అందరికీ నమస్కారం. సమాచారం మరియు విశ్లేషణాత్మక సేవ టచ్లో ఉంది System.GURU.Markets కార్పొరేషన్ గురించి సారాంశ సమాచారంతో ప్రారంభిద్దాం. మీకు ఆసక్తి ఉంటే మీరు వీడియోను పాజ్ చేయవచ్చు. మీరు వివరంగా అధ్యయనం చేయబడుతున్న సంస్థ యొక్క అన్ని సూచికలను చూడవచ్చు. ఇప్పుడు మేము సంస్థ యొక్క ప్రస్తుత సూచికలను పరిశీలిస్తాము. Array Technologies ticker A R R Y. ఈ సమీక్ష సెప్టెంబరు ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటి డేటా ఆధారంగా రూపొందించబడింది. వర్గీకరణ ప్రకారం GURU.Markets సంస్థ ARRY Technologies ఐఎన్సి ఉపవర్గానికి చెందినది. ఎనర్జీ ఎక్విప్మెంట్ ఇరవై ఏడు సంస్థలు పోలికలో పాల్గొంటున్నాయి. వీడియో చివరలో తీసుకున్న నిర్ణయాల కోసం చూడండి. సంస్థ యొక్క మొత్తం ఫలితం క్రింది విధంగా ఉంది. మైనస్ పది పాయింట్లలో ఐదు పాయింట్ ఐదు. ఉపవర్గం యొక్క సగటు స్కోరు రెండు పాయింట్ ఒకటి పాయింట్లు. మీరు చాలా విస్తృతంగా చూస్తే మొత్తం మాస్ మార్కెట్లో మొత్తం మార్కెట్ మొత్తం సగటు ఫలితం ఒకటి పాయింట్ ఎనిమిది పాయింట్లు అని మనం చూడవచ్చు. మైనస్ రేటింగ్కు వ్యతిరేకంగా కంపెనీకి ఐదు పాయింట్ ఐదు పాయింట్లు ARRY Technologies కంపెనీ షేర్ ధర యొక్క డైనమిక్స్ పోల్చడం ARRY Technologies మరియు ఉపవిభాగం కంపెనీలు. మేము పన్నెండు నెలలకు పైగా షేర్లను చూస్తాము. ARRY Technologies ముప్పై ఆరు పాయింట్ ఆరు శాతం మార్పును చూపించింది. ఇరవై మూడు పాయింట్ ఎనిమిది శాతం ఉపవర్గానికి ధర డైనమిక్స్తో పోలిస్తే. సంస్థ యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ ARRY Technologies విలువ ఒకటి డాలర్ ముప్పై ఏడు సెంట్లు బిలియన్లు. నూట ఎనభై మూడు డాలర్లు బిలియన్ల మార్కెట్ క్యాపిటలైజేషన్తో ఉపవర్గం విలువ నూట ఎనభై మూడు డాలర్లు బిలియన్లు. కంపెనీ పుస్తక విలువ సున్నా సున్నా ఆరు బిలియన్ డాలర్లుగా అంచనా వేయబడింది. ముప్పై డాలర్లు బిలియన్ల ఉపవర్గ క్యాపిటలైజేషన్తో. స్టాక్ మార్కెట్ మరియు బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ యొక్క షేర్లను పోల్చి చూస్తే మేము ఈ క్రింది వాటిని చూస్తాము. వాటా Array Technologies stock market capitalization assessment విషయంలో ఉపవర్గంలో సున్నా పాయింట్ ఏడు ఐదు ఒకటి శాతం. పుస్తక విలువ క్యాపిటలైజేషన్ సున్నా రెండు సున్నా ఆరు శాతం. మార్కెట్లో సంస్థ యొక్క వాటా అంచనా మరియు ఉపవర్గం యొక్క పుస్తక విలువ చెడు మైనస్ ఒకటి పాయింట్. కంపెనీ అప్పులు సున్నా ఒకటి ఒకటి ఆరు బిలియన్ డాలర్లు. బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్కు ఆర్థిక బాధ్యతలు మూలధనంలో నూట తొంభై శాతం ఉన్నాయి.
సంస్థ యొక్క ఆర్థిక బాధ్యతల స్థాయికి ఫలితం చెడు మైనస్ ఒకటి పాయింట్. కంపెనీ స్టాక్ మార్కెట్ విలువ దాని ఆదాయాల నిష్పత్తి సున్నా. ఉపవర్గంలో సగటు యాభై ఒక్క పాయింట్ ఏడు. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే కంపెనీ యొక్క స్టాక్ మార్కెట్ విలువను దాని లాభానికి మూల్యాంకనం చేయడం చాలా చెడ్డది మైనస్ రెండు పాయింట్లు. గత పన్నెండు నెలల లాభం మైనస్ రెండు వందల అరవై ఆరు డాలర్లు మిలియన్లు. తదుపరి పన్నెండు నెలల ఫార్వార్డ్ ఆదాయాలు నూట ముప్పై రెండు డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్తు లాభం యొక్క సూచిక యొక్క అంచనా ఆమోదించదగినది సున్నా పాయింట్లు. కంపెనీ ధర మరియు రాబడి నిష్పత్తి ఒకటి పాయింట్ రెండు. ఉపవర్గం నాలుగులో సగటు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే మార్కెట్ ధర మరియు ఆదాయ నిష్పత్తి యొక్క అంచనా మంచిది ఒకటి పాయింట్. గత పన్నెండు నెలల ఆదాయం ఒకటి వెయ్యి నూట డెబ్బై డాలర్లు మిలియన్లు. రాబోయే పన్నెండు నెలల భవిష్యత్తు ఆదాయం తెలియదు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ అమ్మకాల వాల్యూమ్ల సూచికల మూల్యాంకనం చెడ్డది మైనస్ ఒకటి పాయింట్. అమ్మకాల మార్జిన్ మైనస్ ఇరవై రెండు పాయింట్ ఏడు శాతం, ఉపవర్గానికి సగటు ఏడు పాయింట్ ఏడు శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే మార్జినాలిటీ అంచనా పాస్ చేయదగిన మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఉపవర్గంలోని సిబ్బంది సంఖ్య పరంగా కంపెనీ వాటా సున్నా పాయింట్ ఏడు నాలుగు ఏడు శాతం. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే ఒకటి శాతం తక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మూలధనం మొత్తం ఒక వెయ్యి మూడు వందల నలభై ఎనిమిది వేల డాలర్లు మరియు ఉపవర్గంలో ఒక వెయ్యి మూడు వందల నలభై వేల డాలర్లు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ఒక్కో ఉద్యోగికి కంపెనీ మూలధన వాల్యూమ్ యొక్క మూల్యాంకనం పాస్ చేయదగినది సున్నా పాయింట్లు. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి లాభం మైనస్ రెండు అరవై నాలుగు వేల డాలర్లు. ఉపవర్గం సగటు ఇరవై ఐదు తొమ్మిది వేలు. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం టోలెట్ మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఒక్కొక్క ఉద్యోగికి కంపెనీ రాబడి వాటా ఒకటి వెయ్యి నూట నలభై ఏడు డాలర్లు వేలు. ఉపవర్గంలో మూడు వందల ముప్పై నాలుగు వేల డాలర్లు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే సంస్థ యొక్క ఉద్యోగికి ఆదాయం యొక్క మూల్యాంకనం టోలెట్ మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. చిన్న లావాదేవీల పరిమాణం ఇరవై ఐదు పాయింట్ ఆరు శాతం, ఉపవర్గానికి సగటు నాలుగు శాతం.
సాంకేతిక సూచిక ఆర్ఎస్ఐ పద్నాలుగు కంపెనీకి అరవై నాలుగు శాతం స్థాయిని చూపుతుంది. ARRY Technologies ఐఎన్సి ఉపవర్గంలో ఆర్ఎస్ఐ స్థాయి పద్నాలుగు నలభై ఆరు శాతం. కంపెనీ ప్రస్తుత షేర్ ధర సుమారు తొమ్మిది డాలర్ల రెండు సెంట్లు. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర అంచనా సుమారు తొమ్మిది డాలర్ల పది సెంట్లు. మీకు అందుబాటులో ఉన్న ఆర్డర్ల పట్టికకు వెళ్దాం. దానికి లింక్ పిన్ చేసిన కామెంట్లో ఉంది. ఆర్డర్ పట్టిక మూల్యాంకన సమాచారం మరియు సూచన వ్యవస్థ ద్వారా ఇచ్చిన సీజన్లో గతంలో తీసుకున్న అన్ని నిర్ణయాలను కలిగి ఉంటుంది. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ పూర్తిగా ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లోని link open. Company share valuation ఫలితంగా ARRY Technologies ఐఎన్సి సమాచారం మరియు సూచన వ్యవస్థ GURU.Markets ఒక నిర్ణయం తీసుకోబడింది. ప్రతి షేరుకు తొమ్మిది డాలర్ల ఒకటి సెంట్ వద్ద అమ్మకపు ఆర్డర్ను తెరవండి. కంపెనీ సాపేక్షంగా తక్కువ రేటింగ్ మరియు ధర డైనమిక్స్ కలిగి ఉన్నందున ఈ ఒప్పందం ప్రారంభించబడింది. కంపెనీ అసెస్మెంట్ అసెస్మెంట్ విధానం అకిమ్ ఇండెక్స్ ఆధారంగా నిర్వహించబడింది. లాభం ఐదు పాయింట్ సున్నా మూడు వద్ద సెట్ చేయబడింది. స్టాప్ లాస్ పన్నెండు పాయింట్ తొమ్మిది తొమ్మిది వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే అక్టోబర్ ఒకటి రెండు సున్నా రెండు ఐదున సెషన్ ముగింపులో ఆర్డర్ స్వయంచాలకంగా మూసివేయబడుతుంది లేదా ఈ తేదీకి ముందు చివరి పని రోజున. టిక్కర్ జీజీఏఎల్ ప్రధాన కొనుగోలు ఆర్డర్. ప్రధాన ఆర్డర్కి సంబంధించిన వీడియో ఇప్పటికే ఈ ఛానెల్లో ప్రచురించబడింది. ఆర్డర్లలో ఒకటి మూసివేయబడినప్పుడు ప్రధానమైనది లేదా బ్యాలెన్సింగ్ ఒకటి మరొక ఆర్డర్ వాస్తవ ధర వద్ద మూసివేయబడింది. ఈ వీడియోను చూసినందుకు మరియు సహాయ వ్యవస్థను ఉపయోగించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. GURU.Markets.